మెగా ఫ్యామిలీలో విభేదాలు ఇప్పుడు మళ్ళీ చర్చకు వచ్చాయి. ఎన్నికల సమయంలో Allu Arjun పిఠాపురంలో పోటీ చేస్తున్న Pawankalyan తరఫున ప్రచారానికి రాలేదు, కానీ నంద్యాలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా అక్కడికి వెళ్ళి తన మిత్రుడిని గెలిపించాల్సిందిగా పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ని గెలిపించాలంటూ ఒక ట్వీట్ మాత్రమే చేశారు ఆయన పవన్ కళ్యాణ్కి మద్దతుగా, అంతకుమించి ఏం చేయలేదు. నంద్యాలకు మాత్రం వైసీపీ అభ్యర్థి కోసం ఏకంగా అక్కడికే వెళ్ళారు. దీనిపైన Pawankalyan అభిమానులు, మెగా అభిమానులు ఆ సమయంలో Allu Arjun పైన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలకు దిగారు. సొంత మామ పోటీ చేస్తుంటే అక్కడికి వెళ్ళి మద్దతు తెలపకుండా వైసీపీ అభ్యర్థికి ఎలా మద్దతు తెలుపుతావు, అందులోనూ ఇంత తీవ్ర స్థాయిలో పోటీ ఉన్నప్పుడు ఎలా వెళ్తారు అంటూ దాడి చేశారు సోషల్ మీడియాలో. Allu Arjun ఫ్యాన్స్ కూడా అంతే స్థాయిలో మిగిలిన తమ తమ హీరోని విమర్శిస్తున్న వాళ్ళపైన అదే స్థాయిలో కౌంటర్ అటాక్ కూడా చేశారు. ఆ సమయంలోనే Nagababu చేసిన ఒక ట్వీట్ కూడా పెద్ద ఎత్తున దుమారం రేపింది. మా పక్కనే ఉంటూ మమ్మల్ని బలహీనపరిచే వాళ్ళు మాకు శత్రువులే, మమ్మల్ని బడిచే బల బలపరిచే వాళ్ళు వ్యతిరేక వర్గంలో ఉన్న వాళ్ళు మాకు మిత్రులే అంటూ ఒక ట్వీట్ చేశారు. అది Allu Arjun గురించే చేసిన ట్వీట్ అన్నది అందరికీ స్పష్టంగా అర్థమైపోయింది. దానిపైన కూడా Allu Arjun అభిమానుల నుంచి పెద్ద ఎత్తున దాడి జరగడంతో చివరకు ఆ ట్వీట్ను తొలగించేశారు Nagababu. కొద్ది కొద్ది కాలం పాటు ట్విట్టర్ అకౌంట్ను కూడా డీయాక్టివేట్ చేసుకున్నారు. ఆ ట్వీట్ను తొలగించేసి మళ్ళీ వచ్చేసారు ట్విట్టర్లోకి. ఆ ఎపిసోడ్ ముగిస్తే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది. ఈరోజు ప్రమాణ స్వీకారం కూడా చేశారు చంద్రబాబు నాయుడు, Pawankalyan. ఇప్పుడు ఒక విషయం వెలుగులోకి వచ్చింది. చిరంజీవి, Pawankalyan మేనల్లుడు Saidharam tej అల్లు అర్జున్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసేశారు. ఒక అల్లు అర్జున్నే కాకుండా Allu Arjun సతీమణిని కూడా ఆయన అన్ఫాలో అవుతున్నారు, ఇప్పుడు ఫాలో కావడం లేదు సోషల్ మీడియాలో. కేవలం ఇది మెగా కుటుంబంలో వచ్చిన విభేదాల కారణంగానే Saidharam tej అల్లు అర్జున్ని ఫాలో కావడం లేదు సోషల్ మీడియాలో, అన్ఫాలో కొట్టారు అన్నది ఇప్పుడు జరుగుతున్న చర్చ. దానికి తోడు చిత్ర పరిశ్రమకు సంబంధించి చాలామంది ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చారు. కానీ Allu Arjun కానీ Allu aravindh కానీ వాళ్ళు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా. అంటే ఇది స్పష్టంగా మెగా ఫ్యామిలీలో ఒక విభజన వచ్చేసింది. Allu aravindh ఫ్యామిలీ, చిరంజీవి ఫ్యామిలీ లాగా ఒక విభజన వచ్చింది అన్న వార్తలకైతే ఈ జరుగుతున్న పరిణామాలు, ఈ సోషల్ మీడియా వేదికగా మెగా కుటుంబ సభ్యులు చేస్తున్న యాక్టివిటీ ఇదంతా అయితే ఈ కుటుంబంలో విభేదాలు వచ్చాయి, అల్లు అర్జున్ని పక్కన పెట్టేశారు అన్న ఒక అభిప్రాయానికి అయితే బలాన్ని ఇస్తుంది.